కోటి ముప్పై లక్షల రూపాయలు రైతుల రుణాల చెల్లింపులకు సంబంధించిన మొత్తాన్ని మింగేసిన సురేంద్ర ఎలియాస్ నాని అదే ఊరిలో ఘరానాగా తిరుగుతున్న ఏమీ చేయలేని పరిస్థితి రైతులకు ఎదురైంది. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం వేదులపల్లి గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో రైతులు చెల్లించిన రుణాల మొత్తంలో కోటి ముప్పై లక్షల మెక్కేసి నలభై లక్షల రూపాయలు మాత్రం రికవరీ చెల్లించి రైతులకు టోకరా వేసిన సురేంద్ర ఎలియాస్ నానికి పై అధికారుల అండదండలతో ఘరానా వెలుగబెడుతున్నాడని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ సమస్య పరిష్కారార్థమై ఆదివారం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి వేదులపల్లి పిఎసిఎస్కు వస్తున్నారని తెలిసి తమ సమస్యలు విన్నవించుకోవడానికి పాపం రైతులు వేదులపల్లి పిఎసిఎస్ దగ్గర పడికాపులు కాచారు. కలెక్టర్ ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యేసరికి నిరాశతో రైతులంతా వెనుక తిరిగిన వైనం.
అక్కడ ఎవడైనా బత్తాలు అంటే లిస్ట్ ఇది ఉంటుందండి. ఎవడన్నా డబ్బు కట్టేసి మనం మన పేరు అప్పుడు దాకా అక్కడే ఉంటుంది.
అవునండి.
మనం డబ్బు కట్టగానే పేరు తీసేస్తారు.
అవునండి. కరెక్ట్గా ఉంటే ఎవరైనా ఎవరికైనా డబ్బులు ఇచ్చేసి ఆ బుక్ అక్కడ వదిలే మన వదిలేసి ఎవరికైనా ముందు రాసేస్తారు.
ఎవడైనా కట్టేసి అప్పుడు వదిలేస్తారండి.
ఎవరికైనా పని ఉంటే రాసేసి తర్వాత వచ్చింది, తర్వాత వచ్చిన సరిగ్గా చెప్తారు.
వాళ్ళు టికెట్ వేస్తారు.
నువ్వు అమ్ముతున్నావు ఎరువులు ఇప్పుడు?
కాదు, నేను కాదండి, శ్రీను.
మరి నువ్వు ఆపరేట్ చేస్తున్నావు ఏంటి?
తనకి ఇంకా రావట్లేదు మిషన్ కూడా. తను చెప్తే నేను లోపల రైతు వస్తే.
ఇప్పుడు పిండి మాత్రం మొన్న పిండి వచ్చాక శ్రీని తప్ప గొడవల్లోకి ఎవ్వరు వెళ్ళలేదండి. తాళాలు కూడా శ్రీని దగ్గరే ఉన్నాయి. అసలు మేము ఎవ్వరం, మేమైతే అసలు వెళ్ళాం. తాళాలు మాత్రం శ్రీనికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
పిండికి ఎందుకు వెళ్తారు?
అలా కాదండి, మేము శ్రీనికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇంకొకరు వెళ్ళకూడదండి. ఆ తాళం చేత నా దగ్గర ఉంది.
అంతేనండి.
అంటే కొత్త కదండి, మళ్ళీ తాళాలు ఎవరు వేయించేవాళ్ళు మరి తెలియదు కదా అతనికి.
కానీ మనం తీసామనుకోండి, ఎవరు అమ్మారో ఆ అబ్బాయికి లాస్ రాకూడదు కదా. ఒకరి మీద అప్పు చెప్పేసామంటే
ఆ ఒకళ్ళే అమ్మాలి, అది
అదే అలవాటు పడేదాకా
ఇంకా అబ్బాయే చూసుకోవాలి.
రాసుకుంటే సరిపోతుంది అది.
అది కష్టమా నష్టమో సీనే భరిస్తున్నాడు తప్ప మాకు తెలీదు.
అంటే లెక్కెట్టుకుంటా కూడా
ఇప్పుడు అమ్మిన తొమ్మిది వందల పత్రాలు కూడా సీన్ చేతుల మీద అమ్మాడు.
అతనే అమ్ముతాడు.
నువ్వు ఏం చేస్తున్నారు మమ్మల్ని?
అప్డేట్ అండి అంతే.
ఇక్కడ ఏం చెప్పడానికి కాదు, ఇప్పుడు ఏం లేదు, ఎంత కామ్గా మాట్లాడుకుంటున్నాం. ప్రతిదీ రికార్డ్ చేసేస్తున్నాను.